నల్లేరు నల్లేరు చక్కగా మనం మొక్కలు తయారు చేస్తాం ఈసారి. మీరు ఇదిలో వేసేసుకోవచ్చు. ఈ నెక్స్ట్ మనం ఒక తొందరలోనే అందరికీ అందుబాటులో తెస్తాం ఇవి. మరి పట్టుకెళ్ళి ఇంట్లో వేసుకోవచ్చు చక్కగా. మీరు ఏ చిన్న క్రేపర్ ఉన్నా, అదే గుమ్మం దగ్గర ఎలా ఉన్నా, ఆర్చ్ ఉన్నా ఎక్కించేసుకోవచ్చు. ఏ చిన్నపాటి ప్లేస్ ఉన్నా కుండీలో వేసేసుకుని కిటికీకి ఎక్కించేసినా తెగ పాకేస్తామన్నమాట. ఇలా లేతే కట్ చేసుకోవడం వారానికి ఒకసారి మూడు కనుపులు ఒక పదిహేను ఇరవై వస్తాయి, పచ్చడి చేసుకుని తినేయచ్చు అనమాట. ఇది కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, దీనివల్ల బోల్డ్ ఉపయోగాలు ఉంటాయి. అలా ఏంటంటే నల్లేరు పచ్చడి చేసుకోవచ్చు, తినాలంటే ఇళ్ళలో పెంచుకోవచ్చు. ఇది ఉందనుకోండి ఎవరికి ఇంక కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, కాల్షియం టాబ్లెట్ వాడక్కర్లేదు రేపొద్దున. మంచి ఉపయోగం ఇది. అలా అందంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఉంటే ఎలకలు ఉడతలు రావు. <laughs> ఎలకలు ఉడతలు పొరపాటున కొరికే అనుకోండి, నాలుకని దురద వేసేసి ఇంకక్కడ ఉండవు, పోతాయి ఎడుకో. <laughs> అది ఉపయోగం కూడా ఉంది. <laughs> అలాగే ఇప్పుడు మామూలుగా పొట్ల పాదులు బీరపాదులు వేస్తారు. ఆ పాదులకి నల్లేరు ఎక్కించారు అనమాట. ఇది ఎక్కించిన ఉడతలు వెళ్ళి ఆ పొట్లకాయని కొట్టేసి బీరకాయని కొట్టేసి అనమాట. ఆ కొడుతూ కొడుతూ దీన్ని కొరికి ఇంకా తర్వాత పందిరెక్కడం మానేసి అనమాట. <laughs> అలాగా ఆ కాయలకి కాపలా అనమాట. అలా దురద వస్తే ఇంక వదలదు, మామూలుగా ఉండదు అనమాట. మన నష్టాలని కూడా దురద మండిపోద్ది. ఈ మొదట కొరికిందనుకోండి మనకైనా నాలుగు దురద వేస్తుంది పట్ట మొత్తం. అందుకే లేది ఏం చేయదు, ముదిరి కొలిది ఆ దురద ఎక్కువ ఉంటుంది. ఇది ఇది కోసి ఇలా అన్నాం అనుకోండి మొత్తం మా దురద మంటని. అలాగే నా కొరికి అనుకోండి నాలుకంతా మండిపోద్ది, దురద వచ్చేది, ఇంకేం తినలేదు ఒక వారం దాకా దానికి <laughs> ఉపవాసమే. ఇంకందుకని నాకు ఆ పందిరి చూస్తే పారిపోద్ది అనమాట. అలాగే మొక్క చూస్తే పారిపోతాయి ఎలకలు ఉడతలోని. అలా కూడా మంచిది, బాగుంటుంది. మామూలుగా ఎముకలకు బలం ఎక్కువ శాతం కాల్షియం న్యాచురల్గా ఉన్న కాల్షియం ఉంటుంది. మన నల్లేరు అప్పడాలు, నల్లేరు వడియాలు, నల్లేరు కాళ్ళ పులుసు, నల్లేరు పచ్చడి, ఇలా ఎన్ని ఉన్నాయి మనకి బోల్డు ఉన్నాయి, చేసుకోవచ్చు అన్నమాట ఈజీగా. ఈ ఆకులు తినచ్చు. ఈ లేత కాళ్ళు మూడు మూడు కనుపులు అంటాం. ఒకటి రెండు మూడు కనుపులు, ఇది దాకా పనిచేస్తుంది. అలా ఇంట్లో వేసుకుంటే వారానికల్లా మళ్ళీ గ్రోత్ వచ్చేస్తాయి, చిగుళ్ళు వచ్చేస్తాయి. కనీసం పదిహేను రోజులకు ఒకసారి తినచ్చు. ఒక మొక్క ఉంటే ప్రతి పదిహేను రోజులకి మీ ఇంట్లో నల్లేరు పచ్చడి తినచ్చు. అదే లేతదే తినడం వల్ల ఏంటంటే మనకి కాల్షియం డెఫిషియన్సీ ఉండదు, రెండు ఎముకలు అరిగిపోకుండా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఆస్టి ఆస్టియోపోరోసిస్ అలాంటివి కూడా తగ్గిపోతాయి అన్నమాట. రెండు లేతది. అదే ముదరది అనుకోండి దురద మంట వచ్చేస్తుంది. కానీ ఈ ముదర కట్ చేసి ఎండబెట్టి కాల్చేసి పొడి చేసి బూడిదైపోతాయి. అదే చిటికెడు పొడి వేసుకుని నీళ్ళు తాగితే ఆస్మా తగ్గుద్ది అనమాట. ఆయాసం మనం ఇన్హేలర్ కొట్టుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఈ ఈ లావు కాళ్ళు ఎండబెట్టేసి కాల్చేయాలి. కాల్చితే బూడిదైపోతుంది భస్మం.
అది ఓ చిటికెడు గోరువెచ్చని నీళ్ళతోటి వేసుకున్నారు అనుకోండి, వెంటనే ఆయాసం తగ్గుద్ది అన్నమాట. ఎమర్జెన్సీలో వాడుకోవచ్చు అన్నమాట ఆస్మా పేషెంట్స్ అలా కూడా. కానీ కానీ ముదరదు, కానీ కొరికేమో మన పని అయిపోతుంది, పచ్చడి పని చేయదు. లేద్దే లేద్దే చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఇబ్బంది పెట్టదు.
నమస్కారం అండి, నా పేరు శ్రీవర్ధన్. మేము సిద్దిపేట నుంచి వస్తున్నాము. గత నాలుగు నెలల నుంచి డాక్టర్ గారి దగ్గర మేము మెడిసిన్ తీసుకుంటున్నాము. నా ప్రాబ్లం ఏంటంటే, నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్, అంటే four to five months back నేను food సరిగ్గా తీసుకోక నాకు అనెమిక్ కండిషన్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ బ్లడ్ సెవెన్ పర్సెంటేజ్కి వెళ్ళింది. వెళ్ళినాక దాని తద్వారా దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి బాగా వచ్చినాయి. అంటే ఒంట్లో హీట్ రావడం కానీ, తర్వాత కాళ్ళు అరిచేతులు కాళ్ళు స్వెట్ రావడం కానీ, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండడం కానీ, ఇలాంటి చాలా నాకు కాంప్లికేషన్స్ ఉంటే డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక డాక్టర్ గారు ఒక one one and half months two మంత్స్కే నాకు రిజల్ట్ అనేది కనిపించింది. ఇప్పటికి కూడా నేను దాదాపు తీసుకొని ఫైవ్ మంత్స్ అవుతుంది మెడిసిన్. చాలా బాగా ఉందండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా మంచిగా. అందరికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ తీసుకోవాలంటే అందరు చాలా భయపడతారు. ఎందుకంటే అది సడన్గా ఒక్కొక్కరికి బాడీకి పడి పడక బాగా హీట్ అయ్యి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా భయపడతారు. కానీ ఈ డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ తీసుకుంటే మీ నిస్ నిస్సంకోచంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ ఇదొకటేనే కాదు, మా పెద్దనాన్నగారి అబ్బాయి తను అంటే చిన్నప్పుడు పుట్టినప్పుడు బాగానే ఉన్నారు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక, ఒక టెన్ ఇయర్స్ వచ్చినాక తనకు ఫిట్స్ వచ్చి తన మెచ్యూరిటీ లెవెల్ అనేది ఆగిపోయింది. తను కూడా ఇప్పుడు మెడిసిన్ తీసుకుంటున్నాడు, తను బాగున్నారు. షుగర్ అయితే ఇంకా మా మామయ్య ఉన్నారు. షుగర్ తనకి టెన్ ఇయర్స్ నుంచి అన్కంట్రోల్డ్ షుగర్, అంటే ఇన్ ఈవెన్ ఇన్సులిన్ స్టేజ్ కూడా ఉంది. మా మామయ్య వాడే tablet, sugar tablet morning fifteen hundred M G, తర్వాత night fifteen hundred M G. So దాంతోపాటు మళ్ళీ నైట్ ఇన్సులిన్ కూడా ట్వంటీ యూనిట్స్ ఏమో తీసుకునేది. ఇప్పుడు సా డాక్టర్ గారి దగ్గర ఈ మెడిసిన్ తీసుకున్నాక మా మామగారికి కంప్లీట్గా షుగర్ అనేది తగ్గిపోయింది. అంటే ఇప్పుడు తను ఈవెన్ ఇప్పుడు రైస్ తింటున్నారు, స్వీట్స్ తింటున్నారు, తర్వాత కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ అలాంటి ఏ ఎనర్జీ డ్రింక్స్ కానీ అన్నీ తాగుతున్నారు. ఎప్పుడు టెస్ట్ చేసుకున్నా కానీ డయాబెటిక్ అంటే I mean fasting blood sugar కానీ, తర్వాత పోస్ట్ లంచ్ కానీ, తర్వాత హెచ్బిఏవన్సీ కానీ అన్నీ నార్మలే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు మనకు నార్మల్ పర్సన్స్కి ఎట్లా ఉన్నామో అలా వస్తుంది షుగర్ కూడా. తర్వాత రీసెంట్గా మా అత్తయ్యకి కూడా షుగర్ అటాక్ అయింది. వారికి కూడా ఇప్పుడు సార్ గారి దగ్గరనే మేము మెడిసిన్ తీసుకుంటున్నాం, వారికి కూడా కంట్రోల్గానే ఉంది. మా పెద్దమ్మ గారి అబ్బాయి తనకి కూడా ఇబ్బంది ఉందండి. అంటే డిస్క్ ప్రాబ్లం వచ్చింది. డిస్క్ ప్రాబ్లం ఎంతో మంది దగ్గరికి వెళ్ళినరు, అపోలోకి వెళ్ళినరు, తర్వాత మ్యాక్స్ క్యూర్కి వెళ్ళినరు, తిరగని హాస్పిటల్ అంటూ లేదనుకోండి, మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ అన్ని హాస్పిటల్స్కి వెళ్ళినారు. వాళ్ళు ఒకటే చెప్పారు, అంటే డిస్క్ ఒకటి పోయింది, ఒకసారి పోయింది, మళ్ళీ ఆ సెట్ కావడం కాదు, ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక ఒక వన్ మంత్ మెడిసిన్ వాడారు. ఇప్పుడు తను ఇంతకుముందు ఎలా అంటే బాగా అంటే కుంగిపోయి అంటే మనిషికి బాగా వెన్నుపూస నొప్పి లేస్తే మనం కిందికి వంగి నడుస్తాం చూడండి, అలా నడిచేది. కానీ ఇప్పుడు అలా లేదండి. తన పరిస్థితి కంప్లీట్గా మారిపోయింది. తను మంచిగా హ్యాపీగా నడుస్తున్నారు, బరువులు లిఫ్ట్ చేస్తున్నారు, వెహికల్ టూ వీలర్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు. తనకు ఎలాంటి ఇబ్బంది లేదండి. డాక్టర్ గారు మెడిసిన్ తిన్నాక ఇప్పుడు నా నా సొంతంగా నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా నేను ఇవాళ నేను తీసుకొని వచ్చాను. డాక్టర్ గారికి డాక్టర్ గారి దగ్గర చూపించాను, వారికి అందరికీ నయమైంది. మీరు కూడా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇలాంటి మెడిసిన్స్ తీసుకొని మీరు కూడా పరిపూర్ణంగా ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య అభివృద్ధి అర్థంతో మంచిగా శతాయుష్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.